ఇది స్టోరీ కాదండి, నిజమైన సంఘటన. ఒక కుటుంబము ముందుగా వచ్చి కారును సెలెక్ట్ చేసుకోవడం జరిగిందంట. ఆ తర్వాత షోరూమ్కు ఫ్యామిలీ అందరూ వచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కంపెనీ వాళ్ళు కూడా వీళ్ళకి ఒక మంచి ట్రీట్ ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఆ కారులో ప్రయాణిస్తూ వెళ్ళారు. అలా వెళ్ళిన పది నిమిషాల తర్వాత ఒక లారీ లాంటిది వచ్చి వీళ్ళని ఢీకొనడం జరిగింది. చూశారు కదా, ఈ వీడియోలో కనిపిస్తుంది ఇదే అండి. ఓవర్లోడ్ అంట. కారు ఎందుకు పనికి రాకుండా నుజ్జు నుజ్జు అయింది. వాళ్ళు ఎన్నో ఆశలతో వాళ్ళు కారు కొనుక్కొని దాంట్లో ప్రయాణించడం జరిగింది. చాలా సంతోషంగా వెళ్తున్నారు. అనుకోని సంఘటన దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. మొత్తం కుటుంబం మొత్తంలో ఒక్కరే మాత్రం మిగిలారు. మిగతా వాళ్ళ ఐదుగురిలో నలుగురు చనిపోయారు. చూశారు కదా, వాళ్ళ బాడీలను తీయడం కూడా చాలా కష్టమైంది. అక్కడ క్షణాల్లో జనాలు అందరూ గుమిగూడి ఆ అమ్మాయిని కాపాడడం జరిగింది. మిగతా నలుగురు చనిపోయింది. చూశారు కదా, ఆ దేవుడు ఎలా తలిసాడో. ఇది ఏమి ఆట పరమాత్మ.